Welcome to T18NEWS. మన ఛానల్ మననేస్తం. నారుమడి నుంచి పంట అమ్మకం వరకు ప్రతి దశలో రైతుకు అండగా ఉంటూ అవసరమైన సలహాలు, సూచనలు అందజేసి రైతు లాభదాయక సాగు చేసే దిశగా అధికారులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి మున్సిపాలిటీ శివారులోని చందపల్లిలో వరి నాట్లు వేస్తున్న రైతుల పొలాలను పరిశీలించి సాగు పద్ధతులను, పంటలో వచ్చే లాభం, సాగులో ఎదురవుతున్న ఇబ్బందులు తదితర అంశాలపై కలెక్టర్ రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ వ్యవసాయంలో నారుమడి దగ్గర నుంచి రైతుల పంట కోసి అమ్మకం చేసే వరకు ప్రతి దశలో రైతులకు అందుబాటులో ఉంటూ వారికి అవసరమైన సలహాలు, సూచనలు అందజేస్తూ అధిక లాభం పొందే విధంగా సంబంధిత అధికారులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. నాట్లు వేయడానికి ఎంత పెట్టుబడి అవుతుంది, పంటకు రోగాలు వస్తే వాడే పురుగు మందులు, ఎరువుల లభ్యత, పురుగు మందుల లభ్యత, పంట దిగుబడి, కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, ధాన్యం మిల్లులకు తరలింపు, రైతులకు జరిగే చెల్లింపు తదితర ప్రతి దశలో రైతులకు అండగా ఉంటూ అవసరమైన సలహాలు, సూచనలు అందజేయాలని అన్నారు. నూతన సాగు పద్ధతులను రైతులకు వివరిస్తూ తక్కువ పెట్టుబడితో అధిక లాభం వచ్చే విధంగా సూచనలు చేయాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. పంట కొనుగోలు సమయంలో వరి ధాన్యం తరుగు గురి కాకుండా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ రైతులకు తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ రైతులతో కలిసి పొలంలో వరి నాట్లు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆదిరెడ్డి, పెద్దపల్లి మండల వ్యవసాయ అధికారి అలివేణి, క్లస్టర్ వ్యవసాయ విస్తరణ అధికారి వినయ్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పెడుతుంటారు సార్. ఏరేషన్ మురిగిపోతుంది. ఇట్లనే మొత్తం వెళ్ళిపోయి వెళ్తూ ఉంటుంది. మురిగిపోవడం అంటే రాట్ డ్యామేజ్ అవుతుంది. బాగా ఆరబెడతారు సార్. ఆరబెట్టి పచ్చగా అయిన తర్వాత మళ్ళీ ఒక చిన్న లేయర్ ఆఫ్ వాటర్ తోటి మెయింటైన్ చేస్తారు. ఈ 25 డేస్కి వచ్చేసింది సార్. ఈ లోపల
ఇది ఓన్లీ వెదజల్లింగ్, దీంట్లో మళ్ళీ దున్నడం అనేది ఉండదు.
ఇది ఉండదు సార్. ఇది నర్సరీ రేజింగ్ సార్.
బ్రాడ్కాస్టింగ్.
Broadcasting అనేది వేరే సార్. మళ్ళీ అప్పుడు ఏదో అది ఎట్లుంటుంది అంటే సార్, ఈ నర్సరీ రేజింగ్ ఉండదు. ఈ 15, 25 డేస్ దానికి తీసుకోరు. ఈ డైరెక్ట్ సపోజ్ సార్ ఇది ఉంది కదా, ఈ ఫార్మరు ఈ నర్సరీ రేజ్ చేయడు.
అక్కడ ఉన్నది మంచిగా అర్థమైంది సార్. సార్కి ఫోన్ చేద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఫార్మర్ నర్సరీ రేజ్ చేయకుండా సేమ్ ఆ 48 అవర్స్ ఏదైతే మనం ఇక్కడ చేసిండో దీన్ని డైరెక్ట్ బ్రాడ్కాస్టింగ్ చేస్తాం. సో ఈ నర్సరీ ఉండదు కదా ఈ బ్రాడ్కాస్టింగ్
స్ప్రెడింగ్ చేసిన తర్వాత బ్రాడ్కాస్ట్ చేస్తామా?
అది ఆ నీళ్ళు మొత్తం తీసేస్తారు.
సీడ్ will go అన్నా.
ఎట్లుంటుంది అంటే సార్, ఈ నర్సరీ రేజింగ్ ఉండదు. ఈ 15, 25 డేస్ దానికి తీసుకోరు. ఈ డైరెక్ట్ సపోజ్ సార్ ఇది ఉంది కదా, ఈ ఫార్మరు ఈ నర్సరీ రేజ్ చేయడు.
అక్కడ ఉన్నది మంచిగా అర్థమైంది సార్. సార్కి ఫోన్ చేద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఫార్మర్ నర్సరీ రేజ్ చేయకుండా సేమ్ ఆ 48 అవర్స్ ఏదైతే మనం ఇక్కడ చేసిండో దీన్ని డైరెక్ట్ బ్రాడ్కాస్ట్ ఇచ్చేస్తాం.
రైట్.
సో ఈ నర్సరీ ఉండదు కదా ఈ బ్రాడ్కాస్టింగ్
మరి అంటే స్ప్రెడింగ్ చేసిన తర్వాత బ్రాడ్కాస్ట్.
అది ఆ నీళ్ళు మొత్తం తీసేస్తారు.
సీడ్ will move అమ్మా, హెవీ అది లోపలికి
సార్. అయితే సార్, ఇప్పుడు గొర్రె కొడతారు కదా, ఇంపర్వియస్ స్లరీ ఉంటుంది సార్. ఆ స్లరీ సెటిల్ అయ్యే టైంలోనే మెయింటైన్ చేస్తాము.
అటు
4-5 డేస్ అవి కూడా నీళ్లు తీసేయాలి, పెట్టాలి. మళ్ళీ
ఇట్లకెళ్ళి ఒక ఫోటో తీసుకుందాం. ఇట్లకెళ్ళి తీసుకుందాం ఫోటో.
అతను
వస్తాను.
పర్సనల్గా రాదు గ్రౌండ్. మరి ఏమన్నా కటింగ్. సరేనమ్మా, మీరు రాసి ఇవ్వండి. మీరు కొడుకు ఎవరు ఉంటారు కదా, రాసి ఇవ్వండి. రైట్ అమ్మా, thank you, thank you అమ్మా. నేను చూసినందుకు. థర్డ్ టైం చూడండి ఇప్పుడు, ఓకేనా?
అక్కడ కూర్చోపోరా, కొంచెం అక్కడ కూర్చోపో.
నాకు 5,000 sir,
సార్ అడ్డం అక్కడ. గిట్ల గిట్ల రమ్మా.
చెప్పమ్మా, చెప్పు సార్. కలెక్టర్ సార్ తెలుసా ఇక మీకు పోనీ.
లక్ష్మి గారు, ఏ ఊరమ్మా? ఏం చేస్తారమ్మా మీ భర్త గారు? ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తారు? ఇది ఏమన్నా ప్యాటర్న్ ఉంటుందమ్మా? డైమండ్ ఏమైనా పెట్టాలి?
జిగ్జాగ్, జిగ్జాగ్ వీళ్ళు వేసే zigzag sir. And Bengali, Chhattisgarh అంత లైన్స్ Line line ఇటు వేస్తారు, అటు వేస్తారు.
Lines. Square shape
అది ఆ లైన్ సోమవారం చూడండి, అక్కడ ఉన్నాయి
సార్ ఫస్ట్ టైం చూసిన సార్ నేను ఒక 20 ఏకర్స్లో చేసిన. చూద్దాం రిజల్ట్ అని, లర్నింగ్ బై డూయింగ్.
ఎన్ని ఎకరాలే మనకి?
అంటే రూట్
ఇట్లా చెక్కేస్తారు క్లోజ్ కాదు సార్. ఈ వేలు, రైట్, ఎగ్జాక్ట్. ఇంకొద్ది సార్, అంతే అంతే సార్.
ఇక్కడ బీజాల ట్రాన్స్ప్లాంటేషన్ డిఫరెన్స్ ఏంటంటే ఒక్కొక్క దాంట్లో 8 to 9 తీసుకుంటున్నారు సార్ వీళ్ళు.
వాళ్ళు
వాళ్ళు 2 to 3 తీసుకుంటారు సార్.
సో న్యూట్రియంట్స్ కొంత దాన్ని స్పేసింగ్ ఏం పెడతారు? దీంట్లో స్పేసింగ్ ఏంటి, దాంట్లో స్పేసింగ్ ఏంటి?
ఇది స్పేసింగ్ 6 to 8 ఉంటుంది సార్.
15 to 27.
అట్లా 1 10 to 12.
చాలా తీసుకుంటారు.
రీజన్ ఏంటి? బట్ ఎకరానికి అంత పెడితే మనకి నర్సరీ సరిపోతుంది.
అవగాహన.
ఏమన్నారు తమ్ముడు?
వీళ్ళకి ఏంటంటే ఎక్కువ పెడితే ఎక్కువ టిల్లర్స్ వస్తాయన్న.
మేడం, మేడం, మీరు ఆ విషయం ఇలా చెప్పండి మా వాళ్ళకి ఏమైనా సరళి మారుతుంది. అది ఎక్కువ వేస్తారు సార్.
సార్ మీరు అటు చూడండి సార్, ఆటో ఫోటో తీసుకుంటారు.
అవునండి, అలవాటు అయిపోయారు సార్.